ఓం శ్రీమాత్రే నమో నమః. శ్రీ మంగళ చండికా స్తోత్రం. కుజదోష నివారణకు, సంసారంలోని కష్టాల పరిష్కారం కొరకు ప్రతి మంగళవారం పఠించిన శుభమని శాస్త్రం చెప్తోంది. శ్రీ మహాదేవ్ ఉవాచ: రక్ష రక్ష జగన్మాతర్దేవి మంగళచండికే సంహస్త్రి విపదాం రాసే హర్షమంగళకారికే హర్షమంగళ దక్షే చ హర్షమంగళ చండికే శుభే మంగళ దక్షే చ శుభమంగళ చండికే మంగళే మంగళార్హే చ సర్వమంగళ మంగళే సతాం మంగళదే దేవి సర్వేషాం మంగళాలయే. పూజ్యా మంగళవారే చ మంగళాభీష్టదైవతే పూజ్యే మంగళభూపస్య మనువంశస్య సంతతం మంగళాధిష్ఠాతృదేవి మంగళానాం చ మంగళే సంసార మంగళాధారే మోక్షమంగళదాయిని సారే చ మంగళాధారే పారే త్వం సర్వకర్మణాం ప్రతి మంగళవారే చ పూజ్యే త్వం మంగళప్రదే. స్తోత్రాణేన శంభుచ్చ శ్రుత్వా మంగళచండికాం ప్రతి మంగళవారే చ పూజాం కృత్వా గతః శివః. దేవ్యాచ్చ మంగళస్తోత్రం యః శృణోతి సమాహితః తన్మంగళం భవేచ్చ స్వన్న భవేత్తద మంగళం.